హాయ్, ఇక్కడ ఒక బ్లాంక్ స్ప్రెడ్షీట్ ఉంది, Excel spreadsheet. ఇప్పుడు నాకు ఇందులో ABC కాలమ్స్లో 20 సెల్స్ సెలెక్ట్ చేయాలి ఒక్కటే స్టెప్లో. మూడు కాలమ్స్లో ఉన్న అన్ని సెల్స్ 20 రోస్ వరకు సెలెక్ట్ కావాలి. ఎట్లా? ముందుగా A1లో లేకపోతే A1లోకి వెళ్ళాలి, వెళ్ళకపోయినా పర్వాలేదు. ఇక్కడ మనం A1 అని టైప్ చేసి C20 అని టైప్ చేయాలి. తర్వాత మనం ఎంటర్ చేయాలి. చూసారా, A1 నుంచి C20 అన్ని సెల్స్ కూడా సెలెక్ట్ అయినాయి. నేమ్ బాక్స్లో గుర్తుంచుకోండి, నేమ్ బాక్స్లో ఆ రేంజ్ అంటే మనకి ఎన్ని కాలమ్స్ ఎన్ని రోస్ కావాలనో మనం టైప్ చేస్తే చాలు. ఈ విధంగా మనకు ఎన్ని సెల్స్ అయినా మనం ఒక్కటే స్టెప్లో సెలెక్ట్ చేసుకోవచ్చు. 10,000 అయినా 1 lakh అయినా ఎన్నైనా మనము సెలెక్ట్ చేసుకోవచ్చు.